మర్రిపాలెం గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రం ప్రారంభించిన స్పీకర్.
నువ్వు కెమెరా అటు.
ఈ విషయంలో స్పీకర్ గారికి thanks అండి. ఇప్పటి వరకు మన జేడీ గారు కానీ డిఎస్ఓ గారు కానీ ఈ యొక్క ధాన్యం కొనుగోలు ప్రక్రియను చెప్పడం జరిగింది. ముందుగా రైతు సేవా కేంద్రాల్లో మనము ప్రొక్యూర్మెంట్ సపోర్టింగ్ ఏజెన్సీ అని ఒక మిడిల్ ఏజెన్సీని నియమించడం జరిగిందండి. ఈ మిడిల్ ఏజెన్సీ ఏం చేస్తారంటే ఒక స్టాఫ్ పెట్టుకుంటారు, సెట్ ఆఫ్ స్టాఫ్ అంటే టెక్నికల్ అసిస్టెంట్ ఉంటారు, కంప్యూటర్ ఆపరేటర్ ఉంటారు, హెల్పర్ ఉంటారు. అలాగే రైస్ మిల్లర్స్ వద్ద నుండి మేము
గ్రామాలకి ఒక ప్రొక్యూర్మెంట్ సెంటర్ మనము సార్ ప్రారంభిస్తారు. వైడిపేట కూడా ఆ దాని కింద వస్తుంది. నాతవరం మండలంలో
సంవత్సరాల్లో ప్రభుత్వం తాలూకు ఆలోచన విధానం చూశారు. నాతవరంలో ధాన్యం అమ్మాలంటే మరి పిచ్చినా కూడా మరి ఎవరు చెప్పారు తెలియదు కానీ చోడవరం వెళ్ళి అమ్మన్నారు. మర్చిపోయారు మీరు. మర్రిపాలెంలో ధాన్యం అమ్ముకోవాలంటే గొడిచెర్ల అడ్డు రోడ్డు దగ్గర గొడిచెర్ల వెళ్ళి అమ్మన్నారు. రైతు ఇక్కడ తీసుకొని ధాన్యం పట్టుకొని అక్కడ గొడిచెర్ల అంటే ఎక్కడండి, అడ్డు రోడ్డు అవతల. ఆ విధంగా ఇష్టం వచ్చినట్టు కొనుగోలు చేయడం, ఆ ధాన్యం డబ్బులు కూడా ఎప్పుడు వేస్తారో తెలియదు. ఇప్పుడు మనకు ఆ రైతుకి అందడానికి కొన్ని నెలలు పట్టింది. 1600 కోట్లు అప్పు పెట్టేశాడు రైతులకి. అది ప్రభుత్వంలో ధాన్యం తీసుకున్నారు, డబ్బు వేయలేదు. 1600 కోట్లు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ 5 నెలల్లో 1600 కోట్లు ఇచ్చాం మనం 2 విడతల్లో. వాళ్ళు చేసేటప్పు మనం చెల్లించవలసి వస్తుంది. చండాలమైన పరిపాలన చేశారు. అంచేత అటువంటి ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మనోహర్ గారు అని చెప్పి దీనికి సంబంధించిన సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు చాలా బ్రహ్మాండంగా ప్లాన్ చేసి ఒక నిర్ణయం, ఇది 2 నెలల నుంచి ఇదే పని వాళ్ళకి, ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుంది అని. అంచేత ఎక్కడికి వెళ్ళకుండా, రైతులు ఎక్కడికి వెళ్ళకుండా ఏ మండలంలో ఆ మండలంలోనే ధాన్యం కొనే ఏర్పాటు చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నాం. మీరు వెళ్ళి ఎక్కడో చోడవరం వెళ్ళి కాదు, గుడిచర్లు వెళ్ళకుండా ప్రతి మండలంలోని ధాన్య కేంద్రాలు పెట్టి ఇక్కడే కొనుగోలు చేస్తే ఎలాగుంటుందని చెప్పి ఆలోచన చేసి 3 గ్రామాలకి, మీ మండలంలో 3 గ్రామాలకి ఒక సెంటర్ పెట్టాం. అలా తీసుకుంటే మనకి మీ మండలంలో 8 సెంటర్లు కదండి, 8 సెంటర్లు ఒక్క మన నాతవరం మండలంలోనే 8 సెంటర్లు పెట్టాం. ఎందుకు పెట్టామంటే మొత్తం నియోజకవర్గం అంతా ఉంది, కానీ ధాన్యం పంట ఎక్కువ పండించేది నాతవరం మండలమే. మాకవరపాలెం మండలంలో పండిస్తారు కానీ మీ అంత కాదు. నర్సీపట్నం మండలం కూడా చిన్న చిన్నది, అన్ని కలిస్తే 12 12 10 పంచాయతీ తక్కువ, మహా అయితే 4000 ఎకరాలు ఉందా నర్సీపట్నం.
ఇక్కడ 15,000 పైన.
ఇక్కడేమో అన్ని మండలాల కంటే మన మండలాలు, ఎందుకంటే నా గొలుగొండ కూడా ఎక్కువ ధాన్యం పండించరు, ఇది తక్కువ. జీడి తోటలు మామిడి తోటలు ఇవి ఉంటాయి కానీ ఎక్కువ అక్కడ ఉండదు. ఎక్కువ ధాన్యం పండించేటువంటి మండలం నాతవరం మండలం. అంటే ఇంతమంది ఇంత ధాన్యం పండిస్తే ఈ ధాన్యాన్ని అంతా ఎక్కడికో తీసుకెళ్లాలంటే రైతు కష్టపడతారు ఉద్దేశంతో ఇక్కడే 8 సెంటర్లు పెట్టడం జరిగింది. ఆ 8 సెంటర్లు కూడా లిస్ట్ ఉంది, మన పెద్ద పెద్ద లిస్టు ఎక్కడెక్కడ సెంటర్ పెట్టారని, అది కూడా నా దగ్గర ఉందా?